క్రిస్మస్ రోజు German అమ్మమ్మ చేసిన ఫుడ్ చాలా మందికి నచ్చింది అండ్ అది ఏంటిదో కూడా అడిగిండ్రు కదా, ఇవాళ అదే చెప్తాను. ఈ రెడ్ కలర్ కనిపిస్తుంది చూడండి, దాన్నేమో రోట్ కోల్ అంటారు. సేమ్ మన క్యాబేజీ టైపే ఉంటుంది, కానీ ఇది రెడ్ కలర్ది. అండ్ అవేమో ఉడకబెట్టిన ఆలుగడ్డలు. ఈ గ్రీన్ కలర్దేమో, గ్రీన్ కలర్ దాన్నేమో గ్రూన్ కోల్ అంటారు. అది ఆకుతో చేసింది కానీ వీళ్ళు గ్రూన్ కోల్ అంటారు, ఎందుకో తెలీదు. దాని మీద నాన్ వెజ్ తోటి చేసిన సూప్ వేస్తున్నారు. 26th రోజు లంచ్కి ఇన్వైట్ చేసిండ్రు మమ్మల్ని. ఫస్ట్ ఏమో ఈ నాన్ వెజ్తో చేసిన సూప్ పోసిండ్రు. నేను వెజిటేరియన్ కాబట్టి నాన్ వెజ్ తీసి ఉత్తి సూప్ పోస్తా అని అంటే నేను షాక్ అయినా, బాబోయ్ నేను అట్లా తాగను అని చెప్పినాను. మా ఆయనకు మాత్రం నిజంగా పండగనే, ఏ ఫుడ్ అయినా తినచ్చు, నాన్ వెజ్కి ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి. సూప్ తాగిన వెంటనే మా అమ్మమ్మ ఈ ప్లేట్ పట్టుకురాగానే నా మొహం చూడాలా ఎంత ఘోరంగా షాక్ అయినానో. మా ఆయనకు అది కట్ చేయడం రాకపోతే మా అమ్మమ్మ ఎంత మంచిగా హెల్ప్ చేస్తుందో. వీళ్ళ ముగ్గురు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మీరు చూసే వాళ్ళకి కూడా బాగా అనిపిస్తుంది కావచ్చు, కానీ నాలాంటి వెజిటేరియన్స్కి మాత్రం తెలుస్తుంది అక్కడ కూర్చొని తినడం ఎంత ప్రాబ్లంగా అనిపిస్తుంది అని. నాకైతే నా ఫుడ్ ఎప్పుడెప్పుడు తినేసి వెళ్ళిపోదామా అని అనిపించింది, ఎందుకంటే అది నేను చూసుకుంటూ తినలేకపోతున్నాను. నా ప్లేట్ చూడండి ఎంత సింపుల్గా ఉంది, బ్రెడ్, ఆలుగడ్డ ముక్కలు, ఇంకా రోట్కోలు, గ్రూన్కోలు అంతే. నేను ఫుడ్ని సరిగ్గా ఎంజాయ్ చేయలేను అని చెప్పేసి మా అమ్మమ్మ నన్ను ఇండియన్ రెస్టారెంట్కి పట్టుకెళ్తా అన్నది. మా అమ్మమ్మ వాళ్ళకి కూడా ఇండియన్ ఫుడ్ అంటే మస్తు ఇష్టము. లంచ్ అయిపోయిన తర్వాత అమ్మమ్మ వాళ్ళకి మన ఫేమస్ తెలుగు మూవీ ఒకటైతే Germanలో చూపెట్టినాము. అది ఏం మూవీయో అని మీరు గెస్ చేసి నాకు కమెంట్స్లో చెప్పండి. అండ్ నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe to my channel.